హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాల్టి వీడియో వచ్చేసి మనకు కొబ్బరి, పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు కొబ్బరితో ఇలా కొబ్బరి లడ్డూలను చేసి చూడండి, చాలా బాగుంటాయండి. మనము అచ్చు షాపుల నుంచి తెచ్చుకున్న లడ్డు లాగానే బాగుంటాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ, చాలా సింపుల్గా టేస్టీగా ఈ లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కొబ్బరి లడ్డూలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను రెండు కొబ్బరి ముక్కలను తీసుకున్నానండి. పచ్చి కొబ్బరి చిప్పల్ని ఈ విధంగా రెండుని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కొబ్బరి ముక్కల్ని నేను ఈ విధంగా పైన ఉంటుంది కదా, ఈ పైన ఉండే బ్రౌన్ ఇవి స్కిన్ అంతా కూడా చాకుతోనే తీసేసుకోవాలి, లేదంటే పీలర్ ఉంటుంది కదా దాంతోనైనా తీసేసుకోవాలండి. ఇది ఉన్నా కూడా బ్రౌన్ పార్టు దగ్గ అనేది ఉంటుంది కాబట్టి అలా కాకుండా దీన్ని మొత్తం క్లీన్గా ఇలా పీలర్తో తీసేసుకున్నాను. ఈ విధంగా తీసేసుకున్న ఈ కొబ్బరిని ఇప్పుడు నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం కదా, స్కిన్ అంతా తీసి. ఇప్పుడు ఇదంతా కూడా నాకు ఒక కప్పు వరకు అయితే వచ్చిందండి. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు నేను ఈ కొబ్బరి ముక్కల్ని వేసుకుంటున్నాను. తర్వాత ఇదే కప్పుతో హాఫ్ కప్పు వరకు షుగర్ని తీసుకుంటున్నానండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకు హాఫ్ కప్పు షుగర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఇందులో వేసుకున్న తర్వాత ఇదే కప్పుతో నేను హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చి పెట్టుకున్న పాలండి, లేదంటే మీరు పచ్చి పాలనైనా కూడా పోసుకోవచ్చు. ఇక్కడ నేను కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను ఒక హాఫ్ కప్పు వరకు పోసుకుంటున్నాను. ఇలా పాలనంతా కూడా మిక్సీ జారులో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి, మూత పెట్టుకొని. ఈ విధంగా మెత్తగా చూడండి, ఇలా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న కొబ్బరి మిశ్రమాన్ని ఇప్పుడు మనము ఒక స్టవ్ ఆన్ చేసి దానిలోకి ప్యాన్ పెట్టేసి ఆ ప్యాన్లోకి ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసుకోవాలి. ఈ కొబ్బరి మిశ్రమాన్ని వేసి దీనంతా కూడా కలుపుతూనే ఉండాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుతూనే ఉండాలండి. ఇందులోకి ఎలాంటి ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేయనవసరం లేదు, ఎందుకంటే కొబ్బరిలో సహజంగా ఆయిల్ ఉంటుంది కాబట్టి మనము ఏది వేయనవసరం లేదు. ఇది దగ్గరికి పడేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. చూడండి, ఇలా దగ్గరికి పడిపోతుంటుంది. ఈ విధంగా దగ్గరికి ఇంకా బాగా దగ్గరికి అయ్యేంత వరకు బాగా కలుపుతూనే ఉండాలి.
తర్వాత ఇది కొద్దిగా దగ్గర పడ్డప్పుడు కొద్దిగా యాలకుల పొడిని వేసుకోవాలండి టేస్ట్ కొరకు. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. యాలకుల పొడిని కొద్దిగా వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇది మనకు పర్ఫెక్ట్గా అయ్యిందని తెలుసుకోవాలంటే చూడండి, ఇక్కడ కొద్దిగంత ఈ కొబ్బరి పొడి మిశ్రమాన్ని తీసుకోవాలండి. కొద్దిగా తీసుకుని మనము ఉండలా చుట్టి చూడాలన్నమాట. ఉండలా చేస్తే మనకు రావాలన్నమాట, ఉండలా రావాలి. ఇలా రావటం లేదు కాబట్టి నేను మరి కాసేపు ఫ్రై చేస్తున్నాను అనమాట. మనము ఇలా తీసుకొని ఇలా అనేసరికి ఉండలా రావాలి. అలా వచ్చేంత వరకు ఇలా కలుపుతూనే ఉండాలి ఈ కొబ్బరి మిశ్రమాన్ని. ఇది పిల్లలకైతే ఇలా ఒకసారి పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు అప్పటికప్పుడు అయితే ఇలా చేసి చూడండి, చాలా త్వరగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా అనేసరికి మనకు రౌండ్ బాల్ షేప్లో వస్తుంది కదా. రౌండ్ బాల్ షేప్లో వచ్చినప్పుడు మనకు పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. ఈ విధంగా వస్తే సరిపోతుందండి. ఇదంతా కూడా ఒకసారి కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి దీన్ని తీసేసుకోవాలి. తీసేసుకొని దీన్ని చల్లారనివ్వాలి. అంటే కంప్లీట్గా చల్లారనక్కరలేదండి, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ విధంగా లడ్డులా చేసుకోవాలి, రౌండ్గా బాల్స్లా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకొని, ఇక్కడ కోకోనట్ పౌడర్ ఉంటుంది కదండి, ఎండు కొబ్బరి పొడిని మనము దీంట్లో, ఇది మనము వంటలో వాడుతుంటాం కదండి కోకోనట్ పౌడర్, దానికి ఈ విధంగా కూడా చుట్టుముట్టంతా కూడా ఈ విధంగా అప్లై చేస్తే చూడటానికి చాలా బాగుంటాయి కొబ్బరి లడ్లు. తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయండి. ఈ విధంగా అన్ని లడ్డూలను కూడా ఇలా చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్న లడ్డూలన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మిగతా లడ్డూలన్నీ కూడా ఇదే విధంగా చేసుకుని కోకోనట్ పౌడర్లో డిప్ చేసుకోవాలండి. అంతా కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడటానికి చాలా బాగుంటాయి ఇలా కోకోనట్ పౌడరు అప్లై చేయడం వలన. ఇంతేనండి, చాలా సింపుల్గా కొబ్బరి ఉన్నప్పుడు, పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా కొబ్బరి లడ్డూలనైతే చేసి ఇంట్లో వాళ్ళకి ఇవ్వండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే.
అలాగే హెల్తీ కూడా విధంగా చేసిస్తే చాలా సింపుల్గా చేసి ఇవ్వచ్చు. అప్పటికప్పుడు మనము షాపుల నుంచి తెచ్చుకుంటుంటాం కదా, అచ్చు అలాగే ఉంటాయండి, చాలా బాగుంటాయి. మీకు కూడా ఈ వీడియో నచ్చితే మరి మీరు కూడా తప్పకుండా ఈ కొబ్బరి లడ్డూలను ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.